Hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనేసి ఉంటుంది, దాన్ని నొక్కండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, ఆ గంటను కొట్టేసి ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? This is my కోడి, ఓకే, బంగారు కోడి పెట్ట. Cool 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 cool. నేనేమన్నా ఇప్పుడు బంగారం అంటున్నా నేను, బంగారం అంటే తప్ప ఏందో అర్థం చేసుకోకుండా. Okay okay okay. So ఈ కోడి స్పెషల్ స్పెషాలిటీ ఏంటంటే, చేయి పెట్టాను అనుకో కుక్కేస్తుంది అనమాట. పెంచుకుంటున్నా కూడా కుక్కుతుంది. ఎందుకు కుక్కుతుందంటే, పెంచుకుంటున్నా కూడా కుక్కుతాయి అన్నమాట కోళ్ళు. ఎందుకంటే కింద పిల్లలు కానీ గుడ్లు కానీ ఉంటాయి కదా. సో మా పిల్లల్ని కానీ నేను పెట్టిన గుడ్డల్ని కానీ పిల్లల్ని కానీ దొంగలించడానికి వచ్చాడు ఈ మనిషి అనేసి వాటి ఆత్మరక్షణ కోసమే కుక్కుతాయి, దాడి చేస్తాయి అన్నమాట, ఓకేనా? సో ప్రస్తుతానికైతే కూల్గా ఉంది చూడండి. మా వాళ్ళకి హాయ్ చెప్పు, hi, say to hi. Okay friends, ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ఓకేనా? Thank you, thank you very much, bye. Hi చెప్పు. ఓకే ఓకే ఫ్రెండ్స్, హాయ్ చెప్తుంది మా కోడి మీకు. Thank you, thank you very much and love or support.